సత్యసాయి జిల్లా కదిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ సమక్షంలో టీడీపీకి చెందిన 40 కుటుంబాలు వైసీపీలో చేరిక.
తలుపుల మండలం కుర్లిరెడ్డివారిపల్లి గ్రామ సర్పంచ్ శివారెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 40 కుటుంబాల సభ్యులను కదిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి పార్టీ కండువా వేసి ఆహ్వానించారు.
ఈ సందర్భంగా కదిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ మాట్లాడుతూ, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత బడుగు, బలహీన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చేస్తున్న మేలుకు ఆకర్షితులై టీడీపీని వీడినట్లు తెలిపారు. కదిరిలో వచ్చే ఎన్నికల్లో కదిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ విజయానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త సైనికుల్లాగా పనిచేసి కదిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మక్బూల్ గెలుపుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఊర్లో ఫ్రెండ్షిప్ మీద కోసం అనేసి అని పిలిపించి, ఓకేనా, బర్త్డే పార్టీ అంటే కొడుకుది, దానికోసం అనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. కానీ అంతే తప్ప, ఓకేనా, మాకు ఎలాంటి ఉద్దేశం లేదు, ఓకేనా, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి. మేము ఎప్పటికీ కూడా స్టార్టింగ్ నుంచి వైఎస్ఆర్ ఆర్సీపీలోనే ఉన్నాము. ఇప్పటికీ అలాగే ఉంటాము, ఎప్పటికీ అలాగనే ఉంటాము.